నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలోనే సమస్తాన్ని దాచిపెట్టాడు. ఎందుకంటే నిన్ను నన్ను అంతగా ప్రేమించాడు కాబట్టి. ఈరోజు మనిషికి కావాల్సింది ఏమిటి? శాంతి కావాలి, ఇది చదివితే దొరుకుతుంది. సమాధానం కావాలి, సంతోషం కావాలి, నెమ్మది కావాలి, పరిశుద్ధ గ్రంథంలోనే దొరుకుతుంది. జ్ఞానం కావాలి, వివేకం కావాలి, తెలివి కావాలి, ఇందులోనే దొరుకుతుంది. కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో సూత్రాలు తెలియాలి, ఇందులోనే ఉన్నాయి. ఒక నాయకునిగా నువ్వు ఎలా నలుగురు నడిపించాలో ఇదే తెలియచేస్తుంది. ఒక తండ్రి బాధ్యతలు ఏమిటో, ఒక తల్లి బాధ్యతలు ఏమిటో, బిడ్డల బాధ్యతలు ఏమిటో, కుటుంబ వ్యవస్థను ఎలా నిర్మించుకోవాలో. ఒకటేమిటండి, ఈరోజు మనిషికి కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చగలిగిన అద్భుతమైన దేవుడు అనుగ్రహించిన ఐశ్వర్యం ఈ పరిశుద్ధ గ్రంథం. దురదృష్టం ఏమిటంటే ఈ గ్రంథాన్ని చదవకపోవడం వల్లే, ఈ గ్రంథాన్ని ధ్యానించకపోవడం వల్లే ఈరోజు నీ బ్రతుకు అతుకుల బ్రతుకుగా మిగిలిపోయింది.